ఆగవే, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట.
ఏమిటమ్మా? ఆహా, ఓహో,
అందరికీ వెళ్ళి ఉన్నాడు, తొందరపడి తిట్టకో.
ఏమిటి వాడు అప్పు చేసి డబ్బులు నీ చేతిలో పెడతాడు.
అవును,
నువ్వు తెచ్చి నా చేతిలో పోస్తావు, నేను మాత్రం ఊరుకుంటానా?
నీకే ఇస్తా. రంగారావు గారి దగ్గర దాచిపెట్టు, బాగా దాస్తాడు.
మన భోషానంలో తోసేయను దొంగ ముండా కొడుకు. వాడికి ఇంకా ఈ ఊర్లో అప్పు ఇచ్చేవాడు ఎవడున్నాడమ్మా?
ఆ?
పోనీ బ్రాహ్మడు పాడైపోయాడు, బతికి చెడ్డాడని చెప్పి ఈ గ్రామస్తులందరూ కలిసి ఆంధ్రా బ్యాంకులో అప్పు చేయించి లోన్ ఇప్పించారమ్మా.
ఆ. ఉమ్. ఇంకెక్కడుంది ఆంధ్రా బ్యాంకు? అది ఎప్పుడు యూనియన్ బ్యాంక్ అయిపోతేను.
అదే పేరు మార్చారనుకో, అందులో వీడికి లోన్ ఇప్పించారు.
అందులో పెట్టాడా? లోన్ ఇప్పించారు. ఆ.
వాడు ఆ డబ్బులు తీసుకొచ్చి సైకిల్ షాప్ పెట్టాడమ్మా.
పోనీలేవా, ఏదో రకంగా బ్రతకని.
ఆ బ్రతుకు తెస్తే వాడు ఏం చేసాడు? ఆ వ్యాపారం సజావుగా సాగించాడా?
ఏం చేశాడు?
లేదమ్మా, ఆ సైకిళ్ళన్నీ అమ్మి బారేసాడు.
అమ్మే అమ్మేశాడా?
అమ్మేశాడు.
ఆ?
ఇంకా వాడికి ఎవడప్పిస్తాడే?
ఆ.
వాడి చేతిలో ఇప్పుడు ఏమున్నాయి?
ఏమున్నాయి?
ఓ బొక్కి పంపు, ఓ ట్రంకు పెట్టి వాడు ఆ
బొ- బొక్కు పంప. ఆ బొక్కు పంపును మనం ఏం చేసుకోవాలమ్మా?
ఏం చేస్తాడమ్మా గాలి నా కొడుకు?
ఆ.
నువ్వు కనపడితే నీకు కాస్త గాలి, నేను కనపడితే నాకు కాస్త గాలి, టుస్సు టుస్సు గాలి కొడతాడు గాలి ముండా కొడుకు.
ఆ.
ఇంకా వాడిని ఈడ్చి ఆవల పారవేయమని నీకు లక్ష సార్లు చెప్పాను, వాడు ఇంకెందుకమ్మి?
రేపా మాపో నేనే చెప్తాను, నువ్వు ఊరకుండవే. ఆ, సరే కానీ అమ్మా, అక్కడ చెట్లకు నీళ్లు పోసి రాపో, ఎండిపోతున్నాయి పెరట్లో, పట్టించుకోవట్లేదు నువ్వు ఈ మధ్య.
ఏది ఏది అమ్మి మన ఇది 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 దొంగ మొండి చిత్ర.
అది అది రేపు వస్తుందమ్మా. లా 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 విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. సుమ్మంది నాదం రతి వేదం మరులూరే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమరమైకం, పరువాల వాహిని ప్రవహించేవని పులకించకామిని ప్రభవించీవని మారుడే సుకుమారుడై జతకూడే మాయగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. అమ్మా చెట్లని ఎండిపోయా నిండిపోయాయా నీళ్లు? అమ్మా చెమచెమగా ఉందా?
నీకంటే ఎలాగో ఒళ్ళు అంగదు, నాకు తప్పదు కదమ్మా.
నాతో మేళాలు చేయించి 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 నా ఒళ్ళంతా అరగదెత్తున్నావు. ఇంకెక్కడ చేసేది ఇంట్లో పనులు నేను?
ఏది దొంగముండ చిత్ర
చిత్ర
బజారుకు పంపి రెండు గంటలయింది. ఎవరంటావేంటమ్మా, మన రొట్టె విరిగి నేతిలో పడ్డట్టేనమ్మా.
పడ్డట్టేనా? ఎలాగూ?
మన సుబ్బారావు గారు లేరు?
ఏ అప్పారావు గారు అబ్బాయా?
అవునమ్మి.
ఆహా,
ఈరోజు మన ఇంటి ముందు అటు ఇటు ఇటు అటు తారట్లాడుతున్నాడమ్మా.
గుడివాడ సుబ్బారావు. ఏం మాయిదారు రోగం వచ్చి మన వీధికి వచ్చాడు, ముందు అది కనుక్కో.
అమ్మి, ఈరోజు అటు ఇటు ఇటు అటు తారట్లాడుతున్నాడా? వాడికి ఏదో మాయరోగం రాబట్టే కదా మన ఇంటికి వచ్చాడు.
అదే ఏమిటా అని.
ఈసారి అతడు మన ఇంటికి వచ్చినప్పుడు
వలపు రోగం లేదా? వలపు రోగం పనివాడు కానివాడు కుర్రాడు.
లేదు,
చెప్పమ్మా.
అమ్మి ఈసారి వాడు మన ఇంటికి వచ్చినప్పుడు నువ్వు కనబడాలమ్మా.
నే అమ్మా, ఏ విషయం ఆ విషయం ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి.
చెప్పుమ్మా.
నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నవే. ఏ అమ్మ వచ్చినా ఈ టవర్ లాగే వస్తుంది నాకు. ఇదిగో నువ్వు నుంచున్నావు అనుకో, ఈ మావుళ్ళమ్మ సెంటర్లో ఎవరికి ఏ మూల నుంచి కనపడ్డా తళుక్కు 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 అని బాగా కనబడతావు. నువ్వు కనబడు.
అమ్మి ఇంకా నా దగ్గర ఏముందటే, వాళ్ళ బాబే నన్ను ఏమీ చేయలేకపోయాడు.
బాబా
అవునమ్మి,
ఇప్పుడు నేను ఎలా కనపడాలి? పోనీ అదన్నా చెప్తావా చెప్పవా?
నువ్వెలా కనబడాలా? అమ్మి అతడు ఈసారి ఇంటికి ఇంటి వైపు రాగానే మన వీధి తలుపు సగం తీసి నిలబడమ్మా.
ఉండవయ్యా బాబు, నీ బాధ నీది, మా బాధ మాది. ఏమిటమ్మా ఏమన్నా?
వీధి తలుపు సగం తీసి సగమే కనబడమ్మా.
ఇది ప్రతిదీ ఇలాగే చెప్తుందండి ఇది. ఏ పూర్తిగా తీసి పూర్తిగా కనపడితే ఏమవుతుందంట?
పూర్తిగా కనబడ్డావనుకో వాడికి అక్కడే పని అయిపోయి అట్నుంచి అటే పోతాడు. అవునమ్మి,
అందుకని సగమే కనపడాలమ్మా.
వాణ్ణి ఊరించాలమ్మా, మన ఇంట్లోకి రప్పించాలమ్మా.
ఓ
తక్కుచు తలుక్కుమనుచు తారవలయో నగుచు నగుచు వాల్చూపు నెడదను నాటవలయో దగ్గి. అమ్మి దగ్గు శృంగారానికి సంకేతం అమ్మా.
దగ్గనా? నేను దగ్గనా? పో నాకు వచ్చింది దగ్గు దగ్గుతాను ఒకసారి విను.
అయ్యయ్యో చక్కగా బాగా దగ్గితే వాడు వచ్చి మన గుమ్మంలో పడతాడు. చక్కగా ఓ దగ్గు దగ్గమ్మా.
దగ్గనా? దగ్గనా? నేను దగ్గనా?
దగ్గమ్మి.
ఏమి దగ్గమ్మ ఇది, మూడో కరోనా లాగా ఉంది.
ఓ బాబాయ్, నువ్వు ఏ పేరన్నా చెప్పే బాబు, ఆ బ్రహ్మరాక్షసి పేరు మాత్రం చెప్పకే అమ్మా, వింటేనే చెమటలు పడతాయి తల్లో.
మరి అలాగే అనుకుంటారు, మూడో కరోనా మళ్ళీ వచ్చింది, ఇక్కడి నుంచే ప్రారంభమైంది అనుకుంటారమ్మా.
వద్దమ్మా, ఓసే నీ అమ్మ కడుపు మాడా, నీకు దండం పెడతానే బాబా, ఆ పేరు ఎత్తకే. నువ్వు ఇంకే పేరన్నా పెట్టి నేను ఒప్పుకుంటా, ఆ పేరు మాత్రం పెట్టకమ్మా.
అలా దగ్గకూడదమ్మా.
మరి ఎలా తగ్గాలి?
ఎలా దగ్గాలా? వాడు మన ఇంటి వైపు వచ్చాడా, రాగానే దగ్గి దగ్గనట్టు అది దగ్గి దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విటుల నాకర్షణము చేయు కిటుకులివియే.
అవునవునవునవును అవును, ఎలా తగ్గాలా?
అలాగా అతన్ని ఇంట్లోకి ఆకర్షించేమనుకో ఇంకా మన పంట పండినట్లేనమ్మా.
అలాగేనమ్మా. అలాగే సరే, కానీ నేను అలాగే దగ్గుతాను, ఇలాగే కనపడతాను, నా గురించి ఏం కంగారు పడకు. ఇప్పుడు ఈ చిన్నపిల్లని పొద్దుననగా పంపించావు బజార్కి, అది ఎక్కడెళ్ళి ఏం వెలగబెడుతుందో ముందు అది చూసుకో.
వెళ్ళమ్మా వెళ్ళు. ఏది